ఢిల్లీ పరిస్థితి హైదరాబాద్కి రానివ్వం భట్టి విక్రమార్క. ఫ్యూచర్లో ఢిల్లీ పరిస్థితి హైదరాబాద్కి రా రా రావద్దని పొల్యూషన్ కంట్రోల్ కోసం పకడ్బందీ చర్యలు చేపడుతున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇందులో భాగంగానే హైదరాబాద్లో ఆర్టీసీ ఎలక్ట్రిక్ వాహనాలను అందులో అందుబాటులోకి తేవడం, కొత్త డీజిల్ ఆటోలకు పర్మిషన్ డీజిల్ ఆటోలకు ఆటోలకు పర్మిషన్ బంద్, సోలార్ ఆటోలు వచ్చేలా చూస్తున్నామని, హైదరాబాద్ లోపలి పరిశ్రమలను ఓఆర్ఆర్ బయట బయటకి పంపించడం లాంటిది చేస్తున్నట్లు తెలిపారు. ఏమో ఇది ఎంతవరకు అవుతుందో తెలియదు కానీ అయితే మాత్రం మరి కాలుష్యం అనేది కొద్దిగా తగ్గుతుంది అనుకోవచ్చు. సో ఫ్యూచర్లో మనము ఈ మధ్య సిటీలలోనే కాకుండా ఈ పల్లెటూళ్ళలో కూడా పల్యూ పొల్యూషన్ అనేది చాలా అవుతుంది సార్. దీంతో పాటు నేను గవర్నమెంట్కి అడిగేది ఏంటంటే, ఈ పొల్యూషన్ పొల్యూషన్ అంటున్నారు కదా, పొగ అనేది చాలా పొల్యూషన్ కదా, ఈ వెహికల్స్ నుంచి వచ్చే పొగ దీనికన్నా ఘోరంగా ఏంటంటే కంపెనీస్ ఉన్నాయి సార్ హైదరాబాద్లో, కొన్ని కంపెనీస్ పనికిమాలిన కంపెనీలు ఉన్నాయి. అట్లాంటివి పల్లెటూళ్ళలో కూడా కొన్ని కంపెనీస్, ఐరన్ కంపెనీలు ఇవన్నీ ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు మన షాద్నగర్ చుట్టుముట్లు చుట్టుపక్కల మొత్తం కంపెనీస్ ఉన్నాయి. కొన్ని దే కొన్ని చోట్ల ఏమైందంటే రైతులు పండించుకునే పంట పంట పొలాల మధ్యలో, పంట పండించుకునే పంట మధ్యలో ఉంది. దానివల్ల పాపం రైతులు పొలాన్ని అమ్ముకోలేరు, దాంతోపాటు వాళ్ళు ధాన్యాన్ని పండించుకోలేకపోతున్నారు. ఆ పంటని కేవలం ఈడ మాకు ల్యాండ్ ఉంది అని చూపించుకోవడం, ఏలెత్తి చూపించుకోవడం తప్ప ఏం తొక్క తోటకూర ఏం లేదు సార్. ఇటువంటి కంపెనీలను కూడా తీ పీకి అవతల పడేస్తే కూడా చాలా మంచిది. మన తెలంగాణ ప్రభుత్వం అనేది చాలా మెచ్చుకుంటారు జనాలు. ఒకవేళ మీరు ఆ పని చేసారంటే మాత్రము మిమ్మల్ని నేను చెప్తున్నా చూడు, షాద్నగర్ ప్రజలు, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలు దాదాపు కొన్ని వేల మంది మీ వేల మంది మన్నెనలు మీరు పొందుతారు సార్, హండ్రెడ్ పర్సెంట్.